Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ఇంకా ప్రొఫెసర్ Satyanarayana Murthy గారు ఉన్నారు. ఈరోజు కొన్ని మంచి విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా ఝాన్సీ.
గురుగారు, అయితే ఇది కాస్త ఆచితూచి అడగాల్సిన క్వశ్చన్, ఎందుకంటే మన సమాజంలో ఎప్పటి నుంచో ఉన్న కొన్ని ఆనవాయితీలుగా అనుకోండి, లేకపోతే మూఢనమ్మకమే అనుకోండి, ఒకప్పుడు సతీ సహగమనం అనేవాళ్ళు, రాను రాను అది పోయింది. తర్వాత కొన్ని దురాచారాలు ఉన్నాయి, అవి కూడా పోయాయి. అయితే ఇప్పుడు ఉన్నది ఏంటంటే వితంతువులు బొట్టు పెట్టుకోవచ్చా? ఇప్పుడు జనరల్గా అందరూ పెట్టుకుంటున్నారు, బట్ అది సమాజం యాక్సెప్ట్ చెయ్యట్లేదు. ఏంటి, భర్త చనిపోయిన తర్వాత కూడా ఈవిడ చక్కగా గాజులు వేసుకుంటుంది, అసలు బొట్టు ఎందుకు పెట్టుకుంది అని ఆ క్వశ్చన్స్ వస్తున్నాయి. వాళ్ళు కూడా కాస్త ఇన్ఫీరియారిటీ ఫీల్ అవుతుంటారు, నేను పెట్టుకుంటే ఏమంటారు అంటే. మా బంధువుల్లో చూస్తున్నాను, బయట కూడా కొంతమంది సరే పెట్టుకుందాం ఏంటి అని ఉన్నా కానీ ఈ సొసైటీలో వాళ్ళు చేసే పనులు, వాళ్ళు చూసే చూపుల వల్ల కూడా చాలా ఇబ్బంది గురవుతూ ఉంటారు. నిజంగా మన హిందూ ధర్మశాస్త్ర ప్రకారం భర్త చనిపోయిన స్త్రీ బొట్టు పెట్టుకోకూడదా? పెట్టుకుంటే ఏమైనా దోషాలు కలుగుతాయా? ఎందుకు బొట్టు పెట్టుకోకూడదని చెప్పారు?
హిందూ ధర్మశాస్త్రం దేశ కాల మాన పరిస్థితులను బట్టి మారాలి అని చెప్తుంది ఏ ధర్మశాస్త్రమైనా. అంటే ఆ కాలంలో ఉన్న పాతకాలంలో మనం ఎద్దుల బండి మీద వెళ్ళేవాళ్ళం. ధర్మశాస్త్ర ప్రకారం మరి సన్యాసి అనేటటువంటి వాడు కాలినడకనే వెళ్ళాలి. ఓకే, మహా అయితే ఎద్దుల బండి ఎక్కేవాళ్ళం మనం, మనలాంటి వాళ్ళం. టెక్నాలజీ పెరిగింది, ఎద్దుల బండి స్కూటర్లు అయినాయి, కార్లు అయినాయి, ఇప్పుడు ఫ్లైట్స్ అయినాయి. ఎందుకు ఎక్కాలి వీళ్ళు? సాధువు సాధువు అనేవాడు ధర్మశాస్త్రం గురుచరిత్ర చెప్తోంది, మొత్తం అన్ని పురాణాలు చెప్తున్నాయి. సాధువు అనేటటువంటి వాడు ఉదయం నుంచి సాయంత్రం దాకా మాత్రమే ఒక ఊర్లో ఉండాలి, నెక్స్ట్ దుకాణం సర్దేసి వేరే చోటకి వెళ్ళిపోవాలి, అటాచ్మెంట్ పెరుక్కోకూడదు ఆ ఊరితో, అండ్ కాలినడకనే వెళ్ళాలి. జగద్గురు ఆది శంకరాచార్యులు వారు చేసి చూపించారు, జగద్గురువులైనటువంటి నృసింహ సరస్వతి స్వాముల వారు చేసి చూపించారు. అంటే దత్తాత్రేయుడు, మన దత్తాత్రేయుడు. మరి వీళ్ళంతా చేసి చూపించినప్పుడు వీళ్ళెందుకు ఏసీ కార్లలో తిరుగుతారు, బెంజ్ కార్లలో తిరుగుతారు? ఇప్పుడున్న మన స్వామీజీలంతా నా గురువులే వాళ్ళంతా ఎందుకు తిరుగుతారు మరి? అటు వాటికేమో ధర్మశాస్త్రం ఉండదా? మత ప్రవక్తలు చెప్పేటప్పుడు ఒక ఆడపిల్ల పాపం అబల, తన భర్త చనిపోయి పాపం తాను ఎవరికి భారంగా ఉండకుండా బొట్టు పెట్టుకుంటే తప్పని వీళ్ళ నోరెత్తి చెప్పలేరా? ఎలా అంటే రాజా రామ్మోహన్ రాయ్ కృషి ఉంది దాని వెనక, బెంటిక్ అనేటటువంటి ఫారినర్ బ్రిటిషర్ కృషి ఉంది. స్త్రీని భర్తతో పాటు సహగమనం చేసేయమని చెప్తోంది మరి శాస్త్రం. ఎందుకు మారింది ఇప్పుడు? గురుచరిత్రలో క్లియర్గా ఉంటుంది, ఇదే యోగ్యమమ్మా అని చెప్పి నృసింహ సరస్వతి స్వాముల వారే చెప్తారు గురుచరిత్రలో. నేను గురుచరిత్ర పారాయణ అన్ని ఛానల్స్లో చెప్పాను కాబట్టి ఇప్పుడు గురుచరిత్ర పారాయణ బుక్ చదివితే కానీ బట్ బి ఆల్టర్నేటివ్ ఇస్తారు. అంటే ధర్మశాస్త్రానికి ఎప్పుడూ కూడా ఆల్టర్నేటివ్ ఋషులు పెట్టారు. ఇది చెప్పకుండా వీళ్ళేంటి వితంతు వస్తే నేను కూడా మా మామయ్యతో పాటు వెళ్ళేటప్పుడు తణుకులో ఇలాగా ఎవరైనా వితంతు వస్తే అరే ఉండరా అని వెనక్కి ఇంటికి తీసుకెళ్ళిపోయేవాడు.
అవును.
మళ్ళీ మంచినీళ్ళు తాగించిన తర్వాత ఎవరు చూడకుండా, తప్పది తప్పని అప్పుడే చెప్పేవాడిని.
ఇప్పటికే ఉంది అది. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇది మూఢనమ్మకం.
హ్మ్.
ఒక అంతేకాదు, సంకుచిత స్వభావాలతో ఉండేవారు. తన కొడుకు చచ్చిపోతేనేమో భార్య చచ్చిపోతే వెంటనే పెళ్లి చేస్తారు.
హ్మ్. హ్మ్.
తన కోడలు చచ్చిపోతే, వయసులో ఉండగా చచ్చిపోతే తన కోడలకు పెళ్లి చేయరు. తాను జీవితాంతం ఇంట్లోనే ఉండాలని, తెల్ల చీర కట్టుకోవాలని, గుండు గీసేసి అందాన్ని తీసి పడేసే హక్కు వీళ్ళకి ఎవరిచ్చారు? కానీ ఇప్పుడు మారిందిలే, కొంతమంది మంచి ఫ్యామిలీస్ ఉన్నాయి, కోడళ్ళని పెళ్లి చేసుకోమని అత్తమామగారులు ఎంకరేజ్ చేసేవాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవును. హ్మ్.
ఎవరి జీవితం వాళ్ళది, they have to lead the life కదా.
అవును. హ్మ్. హ్మ్.
అందువలన దర్జాగా మనం బ్రాడ్ మైండ్తో వాళ్ళని పెళ్లి చేసుకోమ్మా అని అనాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ అనవసరమైనటువంటి ఇప్పుడు ఈ లివింగ్ రిలేషన్స్ వచ్చినాయి, వాటితో పాటు కంటే చక్కగా పెళ్లి చేసుకుంటే గొడవ లేదు కదా.
హ్మ్. హ్మ్.
ఇక బొట్లు పెట్టుకోవడం, బొట్టు అనేటటువంటిది స్త్రీకి చక్కగా పుట్టుకతో వచ్చింది, జన్మ హక్కు అది స్త్రీకి.
హ్మ్. హ్మ్.
అందాన్ని పెట్టేటటువంటి అపర పరమేశ్వరి కరుణామయి అయినటువంటి పార్వతీదేవి ఇచ్చింది.
హ్మ్.
అందువలనే ఆ బొట్టు పెట్టుకోకపోవడము అనేటటువంటి దానికి ఈ పండితులు ఎవరికి ఏం తెలియదు చెప్పడానికి. నేను దశ మహావిద్యల గురువుగా అష్టాదశ శక్తి పీఠాలకి అమ్మవారి కళలు పెడతాను కాబట్టి, బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం గురువులైనటువంటి దత్తాత్రేయ శర్మ గారు వీళ్ళ దగ్గర నేను పెరిగాను కాబట్టి I am the authentic.
హ్మ్.
ఈ ఎగ్జాంపుల్కి ఎవరినైనా సరే చెప్పమను, ఛాలెంజ్ చేస్తున్నాను, చెప్పలేరు.
హ్మ్. హ్మ్.
మన దశ మహావిద్యల్లో ఒకటి ధూమావతి అమ్మవారు.
హ్మ్. హ్మ్.
ధూమావతి అమ్మవారు ఎవరంటే పార్వతీదేవి విడో రూపంలో వచ్చినటువంటి అవతారం.
ఓకే.
ఆ ధూమావతి శివుణ్ణి కూడా మింగేస్తుంది.
హ్మ్. హ్మ్.
భర్త విలువ తెలియకుండా మామూలుగా ఆకలితో వెళ్ళిపోయినప్పుడు లోన విడో రూపం వచ్చింది. ఈ అవతారం ప్రజల్లోకి రావాలి అని చెప్పి శ్రీ మహావిష్ణువు కావాలని శివుణ్ణి ఆపి భోజనం మిగల్చకుండా, అదొక స్టోరీ మనం చెప్పుకుందాం తర్వాత.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ధూమావతి అమ్మవారి అవతారాన్ని రప్పించాడు.
అలాగే. హ్మ్.
ఈ ధూమావతి అమ్మవారిని పూజ చేసినప్పుడు జగద్గురు అయినటువంటి ఆది శంకరాచార్యులు వారు చెప్పిన పద్ధతిలో, దక్షిణాచారంలో, తాంత్రిక పద్ధతుల్లో అయినా ఏ పూజ అయినా సరే కుంకుమ లేకుండా పూజ చేయరుగా.
అవును.
మరి విడోకి ఎందుకు వేస్తున్నారు వీళ్ళు కుంకుమ?
హ్మ్. హ్మ్.
పసుపు ఇస్తున్నాం, కుంకుమ ఇస్తున్నాం, ఫలాలు ఇస్తున్నాం.
హ్మ్. హ్మ్. అవును.
ఎంతవరకు వారాహి పూజ చేయకూడదు నండూరి శ్రీనివాస్ గారు చెప్పారు చేసేయమని, ఆ ఉగ్రదేవతలు చేయకూడదని ఆయన మీద దుమ్మిపోయడం తప్ప వీళ్ళంతా అసలు ఒక్కడికి కూడా కంటెంట్ రాదు.
హ్మ్. <chuckles> ఆ! హ్మ్.
ఇప్పుడు ధూమావతి అమ్మవారి ప్రొసీజర్ నేను చెప్పిన కంటెంట్ వరల్డ్ చరిత్రలో ఎవరైనా సరే కుంకుమతో పసుపుతో చేస్తారా చేయరా కూడా వాళ్ళకి తెలియదు.
హ్మ్. హ్మ్.
రాత్రి చేయకూడదు, వారాహి అమ్మవారిని స్మరణే చేయకూడదట.
హ్మ్. హ్మ్.
మాకు ఇంకో బ్రదర్ ఉన్నాడు, మా గురువు గారి మీద అసూయపడే బ్రదర్.
హ్మ్. హ్మ్.
నామస్మరణ చేయడానికి ఏముంది వారాహి అని నామస్మరణ చేయడానికి రాత్రులే చేయాలి.
హ్మ్.
ఒక లైన్ చెప్తున్నాడు.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్తున్నాను అతనికి, అశ్వమేధాధికం పుణ్యం సంప్రాప్నోతి నసంశయ.
ఇటువంటి ద సాక్షాత్తు ఈ యొక్క దశమహావిద్యల యొక్క అమ్మవారి యొక్క పరంపర పూజ చేసినప్పుడు నామస్మరణ చేస్తే అశ్వమేధాధికం చేసినంత పుణ్యఫలం వస్తుందని చెప్తున్నారు. కాబట్టి ఒక స్త్రీని ఎప్పుడు కూడా బొట్టు పెట్టుకోవచ్చు. అంతేకాదు, సతీ సహగమనాన్ని ఎలాగైతే పోవడానికి కొన్ని వందల సంవత్సరాలు పట్టిందో మళ్ళీ ఈ విడో కూడా రీమ్యారేజ్ అనేటటువంటిది మా గురువు గారు ప్రభాత్ రంజన్ సర్కార్ గారు ఇచ్చారు. ఇక్కడ మనము శ్రీకృష్ణుడు ఇచ్చింది, ఆయనే శ్రీకృష్ణుడు, ఆయనే పరమేశ్వరుడు. ఇప్పుడు ఉన్నటువంటి స్వామీజీలు ఎవరైనా సరే, అంటే ఒక దయానంద సరస్వతి, ఒక పరమహంస యోగానందజీ, ఇలాగా వాళ్ళని మనం తీసుకున్నప్పుడు రీమ్యారేజ్ అనేటటువంటిది ఉంది. ఇంకా నువ్వు కేవలం బొట్టు అడుగుతున్నావు, పెళ్ళే చేయొచ్చు, ఇంట్లో వాళ్ళు చెయ్యాలి, ఆ స్త్రీకి సర్వ భద్రత కల్పించాలి. ఇది ధర్మశాస్త్రం చెప్పేది. అంతేగాని బొట్టెట్టుకోకూడదు, నేను మాత్రం ట్రిమ్గా తయారవుతా, నేను మాత్రం బాగా చేసుకుంటా, మీరు చేయకూడదు, ఇది చాలా తప్పు అమ్మా, సంకుచిత భావాలతో ఉన్నటువంటి.
అంటే ఏంటి సమాజంలో ఆడవాళ్ల పట్ల ఉన్న చిన్న చూపు అంటారా? ఇప్పుడు మీరు చెప్పినట్లుగానే భార్య చనిపోయినప్పుడు భర్త వెంటనే పెళ్లి చేసుకుంటున్నాడు, within six months or one month లో చేసుకుంటున్నాడు. కానీ అదే అమ్మాయి విషయంలో వస్తే చూసావా అప్పుడే పెళ్లి చేసుకుందనే మాటలు వస్తుంటాయి, అలాగే సమ్ ఏదో ఒకటి అంటూ ఉంటారు. ఇప్పుడు మరి ఎందుకు ఇంత డిఫరెన్స్ ఎందుకు వచ్చింది? ఓన్లీ ఆడవారు అని మాత్రమేనా?
ఎగ్జాక్ట్లీ, నోరు లేని వాళ్ళే పాపం. కొంతమంది ఆడవాళ్ళు హుషారుగా ఉన్నాళ్ళు, వాళ్ళు చక్కగా భర్త చచ్చిపోయిన వెంటనే, భర్త కరోనాలో చచ్చిపోయాడు, చచ్చిపోయిన వెంటనే వాళ్ళ భర్త ఫ్రెండ్ లేకపోతే వేరే మ్యాచ్ కుదురు చేసుకున్నారు. అలా చేసుకునే వాళ్ళు ఉన్నారు. నాకు ఒక శిష్యురాలు ఉంది, వాడిని ఎవరిని వరుణిగా చూసుకుందంటే దొంగోడు వరుణిగా చూసుకుందంట. ఏంటమ్మా దొంగోడు ఎందుకమ్మా అంటే, పోలీసు వాళ్ళు అడిగినా సరే ఎస్ నేను వాడిని చేసుకుంటానంది. అలా ఉండాలి గట్స్ అంటే, దొంగోడిని చేసుకోమని కాదు అక్కడ అర్థం. ఆ అమ్మాయి స్టెప్ వేసింది. చాలా మందిని చూశాను, నేను కూడా ఆశ్చర్యపోయాను. భర్త చనిపోయిన తర్వాత టూ త్రీ మంత్స్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వీళ్ళు ఉన్నారు, వెంటనే చేసేసుకుంటున్నారు. పాపం ఎవరు తెలుసా నష్టపోయేది? అభంశభం తెలియనటువంటి వాళ్ళు, చదువు లేనటువంటి వాళ్ళు, పల్లెటూరులో ఉన్నటువంటి వాళ్ళు, నిజంగా పాతివ్రత్య ధర్మంతో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు పాపం బలైపోతున్నారు. కాబట్టి అటువంటి అబలల కోసం మనం కత్తి తీయాల్సిందే, వీళ్ళని పెళ్లి చేయాల్సిందే, సమాజం యొక్క అజ్ఞానాన్ని మార్చాల్సిందే. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురున్మీలితం ఏనా తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానం చాలా దట్టంగా పట్టుకుంటుంది. ఇది జ్ఞానం అనేటటువంటి ఖడ్గంతో ఖండ ఖండాలుగా నరకాల. అప్పుడు మాత్రమే పెళ్ళి అవుతుందమ్మా. మారాలి సమాజం, ఇంకా
మారాలి. అందరూ కూడా ఈ మూఢనమ్మకాలు ఏవైతే ఉన్నాయో అవి, ఆ చిన్న చూపు చూడడం అది కూడా మార్చుకోవాలి. అసలు ఎవరు పెట్టారు గురుగారు? ఇప్పుడు భర్త ఉన్నంత వరకు చక్కగా చేతికి గాజులు, నిండుగా బొట్టు పెట్టుకుంటారు, పువ్వులు పెట్టుకుంటారు. ఒక్కసారి భర్త చనిపోయాక ఓకే బాధ ఉంటుంది, ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అయ్యాక కూడా అదే యాక్సెప్టెన్సీ రావట్లేదు సమాజంలో, ఇప్పటికీ రావట్లేదు. మీరు అన్నట్టుగా ఎవరైనా ఎదురొస్తే బా పొద్దున్నే ఈవిడ మొహం చూసామని కానీ ఎదురయ్యారని కానీ అనుకుంటూ ఉంటారు. నిజంగా హిందూ ధర్మ ప్రకారం ఇదంతా చేస్తున్నారు?
లేదు లేదు, అసలు ధర్మాన్ని అడ్డు పెట్టుకొని సనాతన ధర్మం, హిందూ ధర్మం అని పేరు చెప్పి మేకలను బలిస్తున్నారు అమ్మవారికి.
దశమహావిద్యలు అంటున్నారు, మేకల్ని కోళ్ళని కోసేస్తారు. వీళ్ళకి కావలసినవి తినాలనుకున్నవి దేవుళ్ళ పేరు చెప్పి తినేస్తారనమాట.
హ్మ్.
అసలు పెద్దవాళ్ళు, సమాజంలో పెద్దవాళ్ళు కొంతమంది ఏం చేశారంటే, భర్త చనిపోయిన తర్వాత అమ్మాయి చక్కగా అందంగా మల్లె పువ్వులతో అట్రాక్టివ్గా తయారయ్యి ఆభరణాలు, గాజులు, బొట్టు వేసుకుంటే ఆకర్షణీయంగా కనబడి ఎవడైనా వాడి యొక్క దృష్టి పడి ఈ అమ్మాయి మోహంలో పడుతుందేమో అనేటటువంటి ఉద్దేశంతో మాత్రమే ఈమెను లోపల ఉండమనేవారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
ఆ తద్వారా బయటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఇలా ముసుగు వేసుకొని ఇప్పుడు కూడా వెళ్తారు.
హ్మ్.
అలా వచ్చి పెట్టినటువంటి ఈ సాంప్రదాయం ఏమైందంటే దుష్ట సాంప్రదాయంగా మారి అది అవతల వాళ్ళ అమ్మాయిల్ని నిర్దాక్షిణ్యంగా అవమానించడం అది చాలా తప్పు.
మూఢాచారంగా మారిపోయింది మొత్తానికి. హ్మ్. హ్మ్. అవును.
దానికి బెటర్ ఆల్టర్నేటివ్ ఏంటంటే వీళ్ళకి పెళ్లి చేసేయడం మంచిది, రీమ్యారేజ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏ గొడవ లేదు.
హ్మ్.
అప్పుడు ఒప్పుకోరు వీళ్ళు, ఎందుకంటే ఇంకా ఎదగాల. అమ్మ మా కోడలికి మేము పెళ్లి చేసేస్తున్నాం, ఈ ఆస్తులన్నీ పట్టుకుపోతుంది, వేరే వాడికి ఇచ్చేస్తున్నాను. కానీ మంచి మహానుభావులైన అత్తమామలు నేను చూశాను, వాళ్ళు పెళ్లి చేసి మా కోడళ్ళకి పెళ్లి చేయండి అని కోడలు వద్దన్నా సరే మామలు కూడా, అత్త మామలు పెళ్లి చేసిన మహానుభావులు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు ఉన్నప్పుడే ఈ సమాజం ఇలాంటి మూఢాచారాలు పోతాయమ్మ.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి అన్వయించుకొని వాళ్ళ కూతురు జరిగినప్పుడేమో ఒకలా ఉంటారు, వాళ్ళ కోడలకి జరిగినప్పుడు ఈ వివక్షత అనేది చూపిస్తారు.
హ్మ్. అవును. అవును.
అది అలాగే ధర్మం పేరుతో పెడతారు.
హ్మ్.
అసలు దేవుడి పేరు చెప్పేవాళ్ళు, ధర్మం పేరుతో చెప్పేవాళ్ళు వీళ్ళే ఫస్ట్ కల్ప్రిట్స్, వీళ్ళే తప్పులు చేస్తారు.
హ్మ్.
మామూలుగా మామూలుగా ఎవరు చేసుకెళ్లే వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళ బోధనలు తప్పు బోధనలు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
దీనికి ఫలితం వీళ్ళంతా కూడా అనుభవిస్తారు. ఎందుకంటే ఆడపిల్లల యొక్క ఉసురు తగలకూడదు. అలా అవమానించే వాళ్ళు తప్పకుండా they will be punished by the great Yama Dharmaraj.
హ్మ్. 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 Parvati అమ్మవారే ధూమావతి అమ్మవారుగా ఉన్నారట. పార్వతి అమ్మవారిని మనం కొలుస్తామట. కానీ విడో ఎదురైతే మాత్రం మంచిది కాదు, వెనక్కి వెళ్ళిపోవడం ఇలాంటివి నిజంగా చేయకండి, వాళ్ళని బాధ పెట్టకండి. ఆహ్, మీలాంటి వాళ్ళు రావాలి గురుగారు. అంటే మనం ఒకటి పాటిస్తున్నామంటే ఎంతవరకు పాటించొచ్చు?
Yes,
ఒక మనిషిని బాధ పెడుతున్నాం మనం అక్కడ.
అవును,
ఆహ్, సమాజం పేరుతో, లేకపోతే నిజంగా ఎప్పటినుంచో మరి చేస్తున్నారు కదా, ఇప్పుడు నువ్వు వచ్చి ఆపుతావా, ఇలాంటివన్నీ కట్టడి జరగాలి అంటే మీరు ఇలా వచ్చి చెప్తే నా అందరికి కూడా అవేర్నెస్ కలుగుతుంది.
డెఫినెట్గా.
ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.